నేను ఒక GO no .46 బాధితుడిని.
సాక్షిగా అసువులు బాసిన మన హరిప్రసాద్ సాక్షిగా ప్రశ్నించిన ప్రతి చోట మహారక్త క్షేత్రం. అడగండో మీరు అడగండో, మీ గుండెల డప్పు కొట్టి నినదిస్తూ నిలదీస్తూ అడగండో, 46 సృష్టించిన ఆ వంచకుడెవడని అడగండో మీరు అరవండో, రద్దే చేస్తానని హామీ ఇచ్చి హామీ 46 నరమేధం గుండెలపై నడిచిన నలిగిన ఆ పేదరికం చితికి చిత్రమవుతున్నా, కసితో దొరతనమే పశువై తల విసిరిన, అసహాయుల ఘోషతో దిశలు మారు మ్రోగిన, హామీ ఇచ్చి వంచిన ఆ వంచకుడెవరని అడగండి.
ఇక్కడ అందరూ కూడా 30 ఏళ్ళు నిండిన వారే ఉంటారు. ఎవ్వరు కూడా చిన్నపిల్లలు లేరు. అందరు గ్రూప్స్కి ప్రిపేర్ అయిన వాళ్ళే ఉంటారు. అందరు ఇంటలెక్చువల్సే ఉన్నారు. ఇక్కడ అందరూ మెచ్యూర్ మైండ్తోనే ఉన్నారు. ఒకటే కసి, ఒకటే కోపం, అరే ఉద్యోగం రాలేదా, ఎన్ని రోజుల నుంచి చదువుకుంటున్నాం, ఎన్ని రోజుల నుంచి ప్రిపేర్ అవుతున్నాం, అదొకటే ఉంది. ఉద్యోగం పడితే ఆ కసి ఒక్క నిమిషం కూడా మనకు ఉండదు. అన్ని మన సీఎం వచ్చి మాట్లాడతాడు కదా, ఈ అంశం సీఎం దృష్టిలో ఉంది. కోదండరామ్ సార్ గారు ఇప్పటికి 10 సార్లు ఆయన దగ్గర తీసుకొని పోయిండు. వెంకట్ బలమూర్ కంటే ముందే తీసుకొని పోయిండు. ఎందుకనంటే ఆయన బాధ్యతగా ఎలక్షన్ క్యాంపెయినింగ్లో ప్రతి జిల్లాలలో నిరుద్యోగులలో ప్రతి ఒక్కరికి మాట ఇచ్చిండు కోదండరామ్ సార్ అనేటోడు. కోదండరామ్ సార్ అనేటోడు మాట ఇస్తే ఆ మాటకి ఎంత దూరమైనా పోయేటోడు ఆయన గుర్తుపెట్టుకోవాలి. ఆయన 70 సంవత్సరాలు అంటే 68 ఏళ్ళు, 68 ఏళ్ళల్లో ఆయనకి ఎటువంటి పదవి కావాలనో, లేకపోతే ఆయనకి మినిస్టర్ కావాలనో, లేకపోతే ఇంకోటి కావాలనో ఆయనకి లేదు. నేను అనుకున్న తెలంగాణ బంగారు తెలంగాణ, బంగారు తెలంగాణలో ఉద్యోగాలతో నిండి ఉండాలి. నిరుద్యోగులు ఎవరు కూడా ఉద్యోగం లేకుండా బాధపడొద్దు, ఉద్యోగాలు రాలేవని చెప్పేసి తల్లిదండ్రులు బాధపడొద్దు. ఎందుకంటే ఆ తల్లిదండ్రులు కూడా రైతులు చేసుకొని పంట పండించుకొని 5,000 4,000 వాళ్ళకి తిండి ఉన్నా లేకపోయినా మీకు పంపించి మీరు
LP second year. First of all ఏంటంటే మనం అందరం చాలా హ్యాపీగా ఫీల్ కావాలి. ఎందుకంటే ఒక MLC మన దగ్గరకు వచ్చి మనం ఇచ్చేవన్నీ స్వీకరిస్తుండు అంటే నేను చెప్పేది ఏంటంటే టీఎస్పీఎస్సీ అనేది ఒక చట్టబద్ధమైన సంస్థగా, రాజ్యాంగబద్ధమైన సంస్థగా ఉన్నప్పటికీ ఒక ప్రతి జిల్లాకి ఒక నిరుద్యోగ కార్పొరేషన్ అనేది ఏర్పాటు చేయాలి. ఎవ్రీ డిస్ట్రిక్ట్కి తెలంగాణకి సంబంధించి ఒక హెడ్ ఏర్పాటు చేసి ఎవ్రీ డిస్ట్రిక్ట్లో ఒక నిరుద్యోగ కార్పొరేషన్ ప్రతి డిస్ట్రిక్ట్లో ఒకటి ఉండాలి. 33 జిల్లాలకి 33 ఉండాలి. అట్లా ఉన్నప్పుడు ఏమవుతుందంటే మన డిస్ట్రిక్ట్ వాళ్ళం వెళ్ళి మన డిస్ట్రిక్ట్లో మన ప్రాబ్లమ్స్ చెప్పుకోగలుగుతాం. అక్కడ మంచి ఎడ్యుకేటెడ్, మంచి వర్తబుల్ క్యాండిడేట్స్ ఉంచాలి, ఎవరెవరినో కాదు, మంచి హయ్యర్ ఎడ్యుకేషన్ ఉన్న పర్సన్స్ ఉంచాలి. వాళ్ళకి ఆల్రెడీ కాంపిటేటివ్ పర్పస్లో ఎక్స్పీరియన్స్ ఉండాలి. వాళ్ళు ఏంటంటే అన్ని సమస్యల పైన అవగాహన ఉండి మంచి ఒక ఐఏఎస్ ఆఫీసర్ లాంటి వాళ్ళని అన్ని విధాలుగా పేదలకి సహాయం చేసే పర్సన్స్ ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్న మేమంతా నిరుద్యోగులం అనడానికన్నా ముందు.
స్పెషల్ టీచర్ పోస్టులు ఏంటంటే కళ్ళు కనిపించిన పిల్లలకి, మానసికంగా ఇబ్బంది పడే పిల్లలకి, చెవిటి పరంగా ఆటిజం అని ఇట్లా 23 రకాల డిసేబిలిటీస్, 23 రకాల వికలాంగతత్వం ఉన్న పిల్లలకి చదువు చెప్పే టీచర్స్ అన్న. అంటే మాకు స్పెషలైజేషన్లో కోర్సులు ఉంటాయి, స్పెషల్ బీఈడి అని, స్పెషల్ డిఈడి అని చెప్పేసి అని. అయితే గత ప్రభుత్వం ఆగస్టులో 1526 టీచర్ పోస్టులకి, బ్రదర్ ప్లీజ్, 1523 టీచర్ పోస్టులకి ఈ ప్రత్యేక ఉపాధ్యాయులు నియమించాలని చెప్పేసి ఒక ఆర్థిక శాఖ ఆమోదం పొందిందన్న. అంటే మెగా డిఎస్సిలో భాగంగా డిఎస్సి, నార్మల్ డిఎస్సితో పాటు స్పెషల్ డిఎస్సిని భాగం చేసి కూడా స్పెషల్ టీచర్ పోస్టులు ఆర్థిక శాఖ ఆమోదం పొందినటువంటి 1523 స్పెషల్ టీచర్ పోస్టులు కూడా నోటిఫికేషన్ విడుదల చేయాలన్న. దీని ద్వారా.
జరుగుతున్న యుద్ధం కాదు ఇది, నియంతకు నిరుద్యోగులకు మధ్య జరుగుతున్న యుద్ధంగా మనం ప్రకటించినాం. నిజంగానే నిరుద్యోగులలో ఇంత శక్తి ఉంటుందా అంటే రిజల్ట్ వచ్చినాక మేమే షాక్ అయినాం. అంటే మీ దగ్గర ఈ ప్రపంచంలోనే అత్యంత నియంతను గద్దెదించే శక్తి ఉంది. ఇక్కడున్న ఒక్కొక్క నిరుద్యోగి ఈ ప్రపంచాన్ని ఏలే శక్తి ఉంది. కాబట్టి మీరు ఎవరు కూడా నిరాశ నిస్పృహలలో పోవద్దు. నియంతను గద్దెదించే టైంలో మనం యుద్ధం చేస్తున్నప్పుడు ఒక చెల్లె నాకు ఉద్యోగం రాకపోయినా సరే వాళ్ళ ఉద్యోగాలు ఊడగొడతా, ఉద్యోగం అంటే కానిస్టేబుల్, టీచర్ జాబు, గ్రూప్స్ కాదు, ఎమ్మెల్యే కూడా ఒక జాబే అని చెప్పి కొల్లాపూర్లో నోటిఫికేషన్కు నామినేషన్ వేసిన బర్రెలక్క మనందరికి ఆదర్శం. ఈరోజు మీకోసం బర్రెలక్క వచ్చిందంటే ఆమె మీరు అందరూ క్లాప్స్ కొట్టాలి. అంటే మీకు ఎందుకు చెప్తున్నా ఇవన్నీ అంటే మనము అయిపోయింది అయిపోయింది అయ్యో ఇట్లా ఇట్లా డింగన్ డింగన్ కాదు. నమ్మకపోయినా మళ్ళీ కేసీఆర్ గెలిస్తే మనం ఇట్లా సభ పెట్టుకునేటోళ్ళమా? కాబట్టి మనం మొదటి సక్సెస్ అయినామా కాలేదా? కాబట్టి దీనికి మీరు అందరు కూడా, మీరందరు విజేతలు ఇక్కడ.
మీరందరూ విజేతలు. కేసీఆర్ ఓడించింది ఏ రాజకీయ నాయకుడు కాదు, ఇక్కడున్న నిరుద్యోగులే. ఒక్కొక్కరు 100 ఓట్లు. మనం అన్నాం ఒక్కొక్కరిని కాదు, ఒక్కరికి చెప్తే ఒక్క రన్ కొట్టినట్టు, 100 మందికి చెప్తే 100 రన్లు కొట్టినట్టు, సెంచరీ కొట్టినట్టు అని చెప్తే మీరు అంత శక్తితో చేసినారు. సరే, వచ్చిన తర్వాత కూడా 60 రోజులలో వీళ్ళు వినతి పత్రాలు ఉన్నారు. మొత్తం మీరు చెప్పండి. ఒక్క నిమిషం. సరే, టీచర్ అభ్యర్థులు ఎంతమంది ఉన్నారు? టీచర్ అభ్యర్థులు, డిఎస్సి అభ్యర్థులు, గురుకుల అభ్యర్థులు ఎంతమంది ఉన్నారు? గురుకుల పోస్టులు ఉండాలి. ఆ కార్పొరేషన్కి ఒక చైర్మన్ ఉండాలి. ఆ చైర్మన్ అథెంటిక్ అయి ఉండాలి. ఒక నిరుద్యోగ వృద్ధి చేయడానికో నిరుద్యోగులకు ఉపాధి కల్పించడానికో కాదు, అట్లీస్ట్ నిరుద్యోగులకు కష్టం వస్తే చెప్పుకోవడానికి ఆ ప్రభుత్వానికి ఒక వారధిగా కూడా ఆ నిరుద్యోగ కార్పొరేషన్ చైర్మన్ లాంటిది ఒకటి పెట్టాలి. ఇక్కడ ఉన్న నిరుద్యోగుల మీద ప్రేమ ఉన్న వాళ్ళకి ఇస్తే అథెంటిక్ ఉంటుంది. ఈరోజు ఈ సమావేశం పెట్టినాం, కొద్దిమంది గవర్నమెంట్తో చర్చలు జరుపుతున్నామని చెప్పారు, కానీ ఇది తెలిసి గవర్నమెంట్ అథెంటిక్ కానీ నేను అనుకోవట్లేదు. మీ నిరుద్యోగుల మీద ప్రేమ ఉండి వీళ్ళు ఎన్ఎస్యు వాళ్ళు కానీ, అశోక్ సార్ కానీ, మరి సార్ కానీ, రమేష్ చిల్లనా, శ్రీను చరణ్ కానీ, ఇట్లా వీళ్ళందరూ కూడా మీ మీద ప్రేమతో వచ్చిర్రు. మనం అందరం కూడా అంటే ఒక డిస్కషన్ చేద్దాం. మా ఒక రిక్వెస్ట్ ఏంటంటే, మాకు ఒక డిసప్పాయింట్ ఉంది ఇప్పుడున్న ముఖ్యమంత్రి పట్ల కూడా. ఏంటంటే సినిమా సెలబ్రిటీలను కలిసే టైం ఉన్నప్పుడు మా నిరుద్యోగుల తరపున కూడా ఒకరిని కలవచ్చు కదా. అట్లా అంటే మేము చెప్పేది, నేను అనేది ఏంటంటే ఏమన్నా చిన్న చిన్న సరే ఇప్పుడు వీళ్ళు ఇంకోటి చెప్తున్నారు, అక్కడ మియాపూర్లో అన్నం వండుకొని వచ్చి
అంటే సినిమా హీరోలను కలవడానికంటే ముందు కూడా మిమ్మల్ని కలవడానికే ఎక్కువ టైం కేటాయిస్తాడు రేవంత్ అన్న అని ఒకసారి గుర్తుంచుకోండి. కాంగ్రెస్ పార్టీ మీకోసం సమయం ఇవ్వడానికి ఇవాళ మేము ఇక్కడికి వచ్చాం.
దయచేసి వాళ్ళందరూ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాతనే మనం మాట్లాడుకుందాం. పొద్దుకులైన ఉందాం. వాళ్ళు వచ్చేంత మనం మాట్లాడుతాం. అన్న, మీ సమస్యలు ఎవరెవరు ఉన్నాయో మీరు ఇచ్చుకోవాలి పోండి, మేమేం వద్దాం, మేము పక్కకి లైన్ ఇస్తాం, వచ్చి అన్నకి ఒక 5 నిమిషాలు ఓపిక పడుతుందా, లేకపోతే మేము వెళ్ళిపోందా? ఓపిక పడుతుందా, వెళ్ళిపోందా? అరే అంత క్లారిటీగా మీ దగ్గరికి వచ్చిన
మీరందరూ ఇంకో డిమాండ్ చేశారు, టీఎస్పీఎస్సి ప్రక్షాళన కాకముందు మీరు నోటిఫికేషన్ ఇవ్వద్దన్నా, ఎందుకంటే ఆ దొంగలతోటే మళ్ళీ మీరు ఇస్తే మాకు నమ్మకం లేదన్నారు కాబట్టి అది కొంచెం ఆలస్యమైంది. మీరు అన్నదానికి అతి తొందరలో ఎలక్షన్ కోడ్ లోపలనే దీనిపైన స్పష్టత ఇచ్చి నోటిఫికేషన్ కూడా మాట్లాడి దాంట్లో ఆ దిశగానే ఆ జాబ్ క్యాలెండర్ ప్రకారంగా ఇచ్చే ప్రయత్నం చేస్తాం. ఓకే.
అన్న, నా పేరు ఉపేందర్ అన్న. మేము గురుకుల అభ్యర్థులము అన్న. మేము గురుకుల అభ్యర్థులం అన్న. మాకు 9210 పోస్టులకు ఏప్రిల్లో నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఉపేందర్ కొమ్ము అన్న. 9912070288. అయితే మాకు ఏప్రిల్లో నోటిఫికేషన్ రావడం జరిగిందన్న. అతిపెద్ద నోటిఫికేషన్ ఇది. అయితే ఏం చేసిందంటే మాకు వెంటనే ఆగస్టులో ఎగ్జామ్స్ పెట్టడం జరిగింది. ఒక అన్న వినండి అన్న, ఒక రోజులో 3 ఎగ్జామ్స్ పెట్టిల్లన్న. ఒక సెంటర్ వచ్చేసేమో హైదరాబాద్లో, మళ్ళా 7 గంటలకి ఇక్కడ వెళ్ళిన తర్వాత మళ్ళీ మధ్యాహ్నం 2 గంటలకేమో వరంగల్, తర్వాత ఆదిలాబాద్, అట్లా కూడా కష్టాలు పడి రాసేటప్పుడు మేము వెళ్ళి కొంచెం టైం అంటే కూడా మాకు మీకు సెప్టెంబర్లో ప్రాసెస్ అయిపోవాలి, అక్టోబర్లో పోస్టింగ్ ఇస్తామని చెప్పిండ్రు. ఇప్పటికీ మేము ఎగ్జామ్ రాసి 8 నెలలు అవుతుంది కానీ ఫైనల్కి ఇచ్చారు కానీ ఇంతవరకు రిజల్ట్స్ ఇవ్వట్లేరు. దీని మీద వర్టికల్ హారిజాంటల్ అనే ఒక కేసు మాత్రం కోర్టులో జరుగుతుంది. దాంట్లో అక్టోబర్లోనే మధ్యంతర ఉత్తర్వులు రావడం జరిగింది. ఏమని ఇచ్చిళ్ళు? ఆ 2007 Rajesh Daria versus Rajasthan సుప్రీంకోర్టులో Rajasthan public service commission Rajesh Daria versus అనే దాని మీద సుప్రీంకోర్టులోనే 2007లో హారిజాంటల్ విధానాన్ని ఫాలో కమ్మని చెప్పారన్న. ఆ విషయం మీద ఆ మాధవి గారు, జస్టిస్ మాధవి గారు అక్టోబర్లోనే కలిసినాం, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని కలిసినాం, పొన్నం గారిని కలిసినాం. కాబినెట్లో కూడా మా దౌర్భాగ్యం ఏంటంటే గురుకులం అనే ఒక రిక్రూట్మెంట్ బోర్డు ఉందన్న విషయం చాలా మందికి తెలియదు. ఏం చేస్తున్నారంటే ఎక్కడ టీచర్ జాబ్ గురుకులం అంటే గురుకులం ఏంటి అని అడుగుతున్నారు. కాబట్టి మీరు సీఎం గారి దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్ళి మాకు ఇది ఇప్పుడు మళ్ళీ జీవో కూడా రాబోతుందని పేపర్లో చూసినాము హారిజాంటల్గా. దీనికి సంబంధించి మీరు కొంచెం తీసుకొని ఈ అతి త్వరలో ఈ మళ్ళీ రేపు ఈ నెలలోనే ఎలక్షన్ కూడా రాబోతుంది కాబట్టి మా ఫలితాలు రిలీజ్ చేసి మమ్మల్ని ఉద్యోగంలో చేరేటట్టు చూడండి అన్న. ఇది 6 నెలల నుంచి ఉంది అన్న.
ఏదైతే కౌన్సిల్ స్టార్ట్ కాకముందు మీ దగ్గరికి రావాలని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాం. దీనికి ఇనిషియేటివ్ తీసుకొని లేదు స్టూడెంట్స్ తోటి మాట్లాడాలని చెప్పి మీ అందరితో కోఆర్డినేట్ చేసి ఏదైతే నా ఉద్యమాల్లో క్రియాశీలక పాత్ర పోషించి ఎప్పుడు కూడా, ఎందుకంటే నేను సైన్స్ బ్యాక్గ్రౌండ్కి వెళ్ళి వచ్చిన ఇవన్నీ సబ్జెక్ట్స్ పైన నాకు అవగాహన కల్పించి ఒక మీకు గురువు నాకు కూడా ఒక గురువు లెక్క అశోక్ సార్ గారు నాకు ఇక్కడ వచ్చి రమ్మని చెప్పి నన్ను ఆహ్వానించడం జరిగింది. అందుకే అందరి పక్షాన ప్రత్యేక కృతజ్ఞతలు అశోక్ సార్ గారికి తెలియజేస్తూ, సార్ ఒక్కొక్కరు ఇష్యూస్ ఏవైతున్నాయో అడ్రస్ చేయండి. కొన్ని ఇష్యూస్ సరే పూర్తి స్థాయి 100% అవగాహన నాకు లేకపోయినా ఆ సమస్యను ఏ రకంగా పరిష్కరించాలి 80% నాకుంటే 100% మీకు తెలుసు కాబట్టి ఆ ఇన్పుట్స్ ఏవైతున్నాయో మీరు ఇస్తే నేను రాసుకుంటాను. రాసుకొని దాని సొల్యూషన్ ఎట్లా చేయాలని ఒక ప్రాపర్ ప్రణాళికని రూపొందించి దీన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని వెళ్ళి అవన్నిటికీ సొల్యూషన్ తెచ్చుకొని మన భవిష్యత్తుని మన ప్రభుత్వంని మనం ఏర్పాటు చేసుకున్న మన ప్రభుత్వంలో మన భవిష్యత్తుని మనం అందరము మనం అనుకునే విధంగా, మనం కోరుకునే విధంగా రూపకల్పన చేసుకోనికి మేము ఒక 10 అడుగులు మేము కిందకు వచ్చి మీతోటి కలిసి నడవనికి సిద్ధంగా ఉన్నాము. మీరు కూడా మాకు అన్ని విధాలుగా సహకరించి అండదండగా ఉంటారని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని అశోక్ సార్ గారిని ముందుకు తీసుకెళ్లవలసిందిగా కోరుతున్నాను. మీ ఇష్యూని అడ్రస్ చేసి దాని గురించి కూడా స్పష్టత వచ్చి మాట్లాడతా. దానితో పాటు వేరే ఇష్యూస్ ఏవైతున్నాయో మెగా డిఎస్సికి సంబంధించి కొంతమంది వచ్చిర్రు, ఏడబ్ల్యూ ఎగ్జామ్ రిజల్ట్స్ కోసం వచ్చిర్రు, గ్రూప్ 4 క్యాన్సిల్ చేయాలని కొంతమంది వచ్చిర్రు, గ్రూప్ 4 ఫలితాలు ఇవ్వాలని కొంతమంది వచ్చిర్రు. సో ఇవన్నిటిపైన సంపూర్ణ డిస్కషన్ చేసి 2 గంటలు మీ దగ్గరనే ఉంటా, మీ మధ్యలోనే ఉంటా. ఇవన్నిటికీ తీసుకొని ఇవన్నీ ఏ రకంగా క్లారిటీగా పరిష్కరించాలని చెప్పి ఒక కంక్లూజన్ తోటి ఇక్కడికి వెళ్ళి నేను బయటికి పోతా. అందుకే అందరూ కొంచెం పేషెన్స్ తోటి 10 సంవత్సరాలు ఓపిక పట్టారు, 2 గంటలు ఓపిక పట్టి మీ సమస్యల్ని ప్రాపర్గా ఇప్పుడు సాధ్యం అన్ని విషయాలు వాస్తవానికి తెలుసు. ఎందుకంటే మీ మధ్యలోకి వెళ్ళి మీకోసం పోరాడిన వ్యక్తిని ఇవన్నీ నాకు తెలుసు. కాకపోతే నేరుగా ప్రభుత్వం తరఫున ఒక ప్రతినిధిగా ఈ రోజు ఇక్కడ నేను MLC బలమూరి వెంకట్ గారు రాలే, మీ మధ్యలో ఉన్న ఎన్ఎస్యూఐ రాష్ట్ర అధ్యక్షుని లెక్కన మీ మధ్యలోకి వచ్చిన. కాకపోతే సమస్యలు ఇక్కడ ఏదో ఫెలిసిటేషన్కో ఇక్కడ ఏదో సంబంధించి మన ఏదో నన్ను ఏదో ఫెలిసిటేట్ చేయడానికి ఇక్కడ రాలే. మీ సమస్యలు తెలుసుకొని ఈ సమస్యని పరిష్కరించడానికి తమ్ముళ్ళు ఒక 5 నిమిషాలు ప్లీజ్ మీతో మాట్లాడి దీనికి సంబంధించి వీటిపైన మీకు నేను 2 రోజుల్లో మళ్ళీ నేను మీకు కాల్ చేసి ఏవి సాధ్యమైతే ఏ రకంగా అయితే ఎప్పటి వరకు అయితే కూడా మీకు స్పష్టత నేనే ఇస్తాను. ఇంకేమైనా చెప్పేది ఉందా?
Respect the honourable MLC గారు.
బతిమాలన్నా లేకపోతే మా వాళ్ళతోటి నేను కొట్లాటకు దిగన్నా అనేది వాళ్ళు ఏం చేయాలి నేను చేస్తా. మీ ఇష్యూని పరిష్కరించే బాధ్యత నాది. పెద్దలు కూడా వేదిక పైన ఉన్నారు, అశోక్ సార్, శరత్ సార్, వీళ్ళందరూ కూడా పెద్దలు ఉన్నారు. వీళ్ళందరితో కూడా లీగల్ ఒపీనియన్ కూడా మీరు ఉన్నారు కాబట్టి ఇబ్బంది కాకుండా మీ ఇష్యూస్ రిజాల్వ్ అవుతాయి. కాకపోతే టైం షార్ట్ అంటే ఇష్యూలు చెప్తే నేను నెంబర్ ఆఫ్ ఇష్యూస్ రాసుకోగలుగుతా. అందుకే ఒక ఇష్యూ పైన ఒక్కలే ఆ సబ్జెక్ట్ చెప్పి క్లోజ్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you. Issue అయిపోయిన వాళ్ళు వెళ్ళిపోండి.